ఇప్పుడు వరకు జరిగిన దానిని మార్చలేము. ఇక నుండి మార్చుకోవాల్సిన బాధ్యత నీ చేతుల్లోనే ఉంటుంది. బాధని మోస్తే బానిస అవుతావు, బాధ్యతలు తీర్చుకుంటూ పోతే రాజు అవుతావు. మన జీవితంలో ఏదైనా మొదలు పెట్టడానికే యుద్ధం చేయాల్సి వస్తే ఇంకా ముగించడానికి నిన్ను నువ్వు ఎంత సిద్ధం చేసుకోవాలో అర్థం చేసుకో. చేసే ప్రతి ప్రయత్నం గెలుపుని ఇవ్వకపోవచ్చు, గెలవగలను అనే నమ్మకాన్ని మాత్రం తప్పకుండా ఇస్తుంది. అనుకున్నది అనుకున్నట్లు జరిగితే సంతోషపడడం, జరగకపోతే బాధపడడం మనకుండే లక్షణాలు. కానీ ఏది జరిగినా అది శాశ్వతం కాదు అని గ్రహిస్తే చాలు. జీవితంలో కొన్ని కావాలనుకుంటే కొన్ని వదులుకోవాలి. కానీ దేనికోసం ఏది వదులుకోవాలో నీకు నువ్వే తెలుసుకోవాలి. నీ ధైర్యమే నిన్ను ముందుకు నడిపిస్తుంది. నీ బలమే నిన్ను గెలిపిస్తుంది. నీ గతమేంటి, ఆ గతంలో నువ్వేంటి అనేది వదిలేయ్. నువ్వు తలుచుకోవాలే కానీ సరికొత్తగా మళ్ళీ మొదలు పెట్టగలవు. సాధించలేనేమో అనేది భయం, సాధించగలను అన్నది నమ్మకం. భయం కంటే నమ్మకం చాలా గొప్పది. మంచి చెడులు ఏవైనా నీకు సంబంధించిన ఏ విషయాన్ని అందరితో పంచుకోవద్దు.
అందరూ నీ మంచి కోరుకునే వాళ్ళే ఉంటారనుకోవడం నీ తప్పు. నీ ఎదుగుదల అందరికీ నచ్చకపోవచ్చు. నువ్వు తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, చివరికి ఆ దేవుడికి కూడా. ఎవరూ లేని ఒంటరిగా మిగిలిపోయావంటే అర్థం నువ్వు ఎవరి సహాయ సహకారాలతో పని లేకుండానే ఒంటరిగా సాధించాల్సింది ఎంతో మిగిలి ఉందని. నీకు కావలసిన దానికోసం ఎదురు చూస్తూ ఉండకు. నీకు రావాల్సిందే నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అది విజయం అయినా విలువైన సమయం అయినా. అప్పుడప్పుడు మనసుని తేలికపరిచే కన్నీరు కూడా మోయలేనంత బరువుగా ఉన్నాయంటే నీ శక్తికి మించిన కష్టాలతో పోరాడుతున్నట్టే. ఏ కారణంగా భగవంతుడు ఒక విలువైన వ్యక్తిని నీ జీవితం నుండి తొలగిస్తాడో అదే విలువైన కారణంతో అంతే విలువైన వ్యక్తిని నీ జీవితంలోకి చేరుస్తాడు. అర్థం చేసుకుని ముందుకు సాగు. అక్కడే ఆగి నీ జీవితాన్ని వృధా చేసుకోకు. జీవితంలో సమస్యలు ఎదురైనప్పుడు ఓర్చుకుంటూ నేర్చుకుంటూ ముందుకు సాగిపోవాలి.
చాలామంది వెనుతిరిగేది అనుకున్నది సాధించలేక కాదు, సాధించే సమయంలో వచ్చిన కష్టాలను తట్టుకోలేక. ఎంత పశ్చాత్తాపపడినా గతం మారదు. ఎంత ఆతృత పడినా భవిష్యత్తులో జరిగేది జరగకుండా ఆగదు. ఇప్పుడు ధర్మబద్ధంగా ఉంటే భవిష్యత్తు బాగుండక మానదు. అర్థం చేసుకునే వాళ్లకు వివరించాల్సిన అవసరం లేదు. అన్నిటినీ విమర్శించే వాళ్ళను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రతినిత్యం గెలిచేవాడు కాదు, పడిపోతున్నా నిలిచేవాడే గొప్పవాడు. మొదలు ఏదైనా కావచ్చు, మధ్యలో ఎవరైనా పోవచ్చు, కానీ చివరిదాకా మాత్రం నీతో ఉండాల్సింది, నీ కోసం నిలబడాల్సింది నువ్వు మాత్రమే.